Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా ఎక్కువ మంది టీనేజ్లో ఉన్న వాళ్ళు అధికంగా హస్తప్రయోగానికి అలవాటు పడిపోయి దానివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ పొందుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అనుకుంటారు కొంతమంది, నాకు ఎలాంటి సమస్యలు రాలేదు కదా, hasthaprayogam బాగానే చేస్తున్నాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు ఒక్కొక్క ఏజ్లో వస్తాయి. కొంతమందికి రావచ్చు, రాకపోవచ్చు కూడా. అందరికీ రావాలని అయితే ఏమి లేదు. బట్ కొంతమంది ఈ hasthaprayogam అధికంగా చేసి దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ పొందిన వాళ్ళు కూడా అధికంగానే ఉన్నారు. hasthaprayogam అధికంగా చేయడం వల్ల సమస్యలు వస్తాయని ఎక్కడ కూడా ఎలాంటి నిరూపణ లేకపోయినప్పటికీ చాలా మంది కూడా పర్సనల్ గా దీని యొక్క సమస్యకు ఫీల్ అవుతున్నారు. ఎట్లా దీనివల్ల వచ్చిందే అని కూడా చాలా మంది కూడా ఫీల్ అయ్యి ఆ సమస్యను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సమస్య అనేది మ్యారేజ్ ముందు కానీ మ్యారేజ్ అయిన తర్వాత కానీ చాలా మంది ఫేస్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇలాంటి ఈ hasthaprayogam సమస్యతో కనుక మీ పటుత్వాన్ని కోల్పోయి అంగస్తంభన సమస్యలతో కానీ, లేదా sheegraskalanam సమస్యలతో కానీ, లేదా swapna skalanam లాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే, swapna skalanam దేని వల్ల వస్తుందంటే hasthaprayogam అధికంగా చేసి ఒకేసారి ఆపివేయడం వల్ల కూడా చాలా మందిలో ఈ సమస్యలు వస్తున్నాయి. కొంతమందికి నరాలకు వీక్, అంటే అక్కడ అంగం మీద నరాలు బలహీన పడిపోయి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం వల్ల అంగస్తంభన సమస్యలు కానీ, ఒకవేళ స్తంభించినా కూడా త్వరగా వీర్యం పడిపోయే లాంటి సమస్యలు కూడా చాలా మంది ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఈ సమస్యలు ఉండి పెళ్లికి రెడీ అవుతున్న వాళ్ళు ఉన్నారు, పెళ్లి చేసుకునే సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. పెళ్ళైన కొత్తలో కూడా వీటితో సతమతం అవుతూ చాలా స్ట్రెస్ అయిపోయి చాలా బలహీన పడిపోయి చాలా ఇబ్బందులు ఫేస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా NAATU VYDHYAM channel ఒక చక్కటి పరిష్కారం అందిస్తుంది. ఇప్పటికీ చాలా మంది కూడా మా వద్ద మెడిసిన్ వాడుకొని ఇలాంటి సమస్యల నుంచి బయటపడి చక్కగా ఒక హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్స్ అన్ని కూడా మా వద్ద రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా సమస్య ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో లేట్ చేయకూడదు ఇలాంటి వాటికి, ఎందుకంటే సమస్య తీవ్రమవుతూ ఉంటే దాన్ని పరిష్కారం చేయడానికి ఇంకా సమయం అనేది పెరుగుతూ ఉంటుంది.